కాదు కదా, అరకొర కూడా అమలు చేయడం లేదు. వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం కేంద్రం 5% నిధులు కేటాయించాలి. కానీ 0.1% కూడా ఇంతవరకు గత 9 సంవత్సరాల్లో కేటాయించిన దాఖలాలు లేవు. 9 జాతీయ వికలాంగుల సంస్థలు ఉంటే వాటిని 4 వికలాంగుల సంస్థలుగా మార్చిన నీచపు చరిత్ర కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి. ఒక్క జాతీయ సంస్థలో కూడా ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ కానీ ఒక కొత్త నియామకం కానీ నేటికి చేపట్టలేదు. గత 11 ఏళ్లలో ఒక్కసారి కూడా కేంద్రంలో బ్యాక్లాగ్ పోస్టులని, వికలాంగులకు సంబంధించిన పోస్టులని నింపలేదు. కేంద్రంలో ఉన్న ఎంపీలకు సంబంధించిన ల్యాడ్స్లో ఒక్క రూపాయి కూడా వికలాంగ నిధులని ఖర్చు చేయలేదు. ఇవాళ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో కానీ గత 3 సార్లు కేంద్రంలో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ బీజేపీ మేనిఫెస్టోలో వికలాంగుల సంక్షేమానికి సంబంధించి ఒక్క అంశం కూడా లేదు. కేంద్ర సర్వీసులకి వికలాంగులు పనికిరారని చట్టం చేసిన నీచ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో. వికలాంగుల హక్కుల చట్టం 2016లో సెక్షన్ 89, 92, 93ని ఎత్తేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసిన ప్రభుత్వం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. అయ్యా అరవింద్, నువ్వు పెన్షన్ గురించి మాట్లాడే అర్హత నీకు అసలు లేనిలేదు. ఇవాళ కేంద్రంలో వికలాంగులకి కేంద్ర ప్రభుత్వం తరపున పెన్షన్ ఎంత ఇస్తుందో తెలుసా నీకు అసలుకి? కేవలం 300 రూపాయలు ఇస్తుంది. 2011 తర్వాత మీరు 2014లో మీరు అధికారంకి వచ్చిన కాడి నుంచి నేటికి ఒక్క రూపాయి కూడా పెరగలేదు. అదే 300. ఆ 300 కూడా భారతదేశంలో ఉన్న వికలాంగులందరికీ ఇవ్వడం లేదు. ఒక 1% వికలాంగులకు కూడా ఇవ్వడం లేదు. అనేక కండిషన్లు దాంట్లో పెట్టారు. మరి కనీసానికి నీకు నీ వికలాంగుల పట్ల, సంక్షేమం పట్ల నీకు నీతి నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే మరి 300 పెన్షన్ని 3000 పెంచు, 3000 పెంచమని కనీసానికి లెటర్ రాయి, బీజేపీ ప్రభుత్వాన్ని ఒప్పించు. మరి ఇన్ని దరిద్రాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని దరిద్రాలు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేసి వికలాంగులకి గుండు సున్నా కొట్టి ఇంకా నువ్వు మాట్లాడితే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికలాంగుల పెద్దన్న, వికలాంగుల ఆత్మబంధువు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మొదటి జాబు వారు ప్రమాణ స్వీకారం చేసిన, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపల మొదటి ఉద్యోగం వికలాంగ సోదరి రజనీకి ఇచ్చారు. ఉన్నత విద్యలో వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇస్తూ చట్టం తెచ్చాము.
కోర్టు ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్ ఇచ్చాము. దేశంలో ఎక్కడ లేని విధంగా వికలాంగులు పెళ్లిళ్ళు చేసుకుంటే 1,00,000 రూపాయల అదనపు ప్రోత్సాహకం ఇస్తున్నాం, కళ్యాణ లక్ష్మితో పాటు అదనంగా. అంటే ఒక వికలాంగుడు ఒక వికలాంగురాలు పెళ్లి చేసుకుంటే 2,25,000 రూపాయలు వస్తాయన్నమాట. మరి నువ్వు మనిషివైతే నీకు వికలాంగుల పట్ల సంక్షేమం పట్ల నీకు నిజాయితీ ఉంటే మరి కేంద్రాన్ని కూడా ఇలాంటి పథకాన్ని ప్రవేశపెట్టమని చెప్పు. మరి దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈ చట్టం తెమ్మని చెప్పు. ఇవాళ 2016 వికలాంగుల హక్కుల చట్టం స్పష్టంగా చెప్పింది, 40% అంగవైకల్యం ఉంటే వికలాంగులు అన్ని రకాల సంక్షేమ పథకాలకి అర్హులు అని. కేంద్ర ఆధీనంలో ఉన్న అలింకో సంస్థ కానీ ఇతర అనుబంధ సంస్థలు కానీ 40% వైకల్యానికి ఏ వస్తువు కూడా ఇవ్వడం లేదు, ఏ అంశం కూడా ఇవ్వడం లేదు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచనతోని వికలాంగుల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, ప్రేమ, అభిమానాలతోని 40% వైకల్యం ఉంటే ట్రై మోటరైజ్డ్ స్కూటర్ల కానించి మొదలుకుంటే అన్ని రకాల పరికరాలు ఇవ్వడానికి ఇక్కడ జీవో నెంబర్ 18 అని తీసుకొచ్చినాం మేము. ఇందిరమ్మ ఇండ్లలో 5% ఇండ్లు ఇవ్వడానికి జీవో తెచ్చినాం. మరి రాజీవ్ వికాసంలో ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీ వికలాంగులకు, ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ వికలాంగులకు, బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకు, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకు, ఈబీసీలో ఈబీసీ వికలాంగులకు 5% రిజర్వేషన్ తెచ్చినాం. మొత్తం 6,000 కోట్లలో దాదాపు 300 కోట్ల రూపాయలు వికలాంగులకు అందేలా, 20,000 మందికి పైన వికలాంగులకు నిధులు అందేలా ఇలా చట్టం తేవడం జరిగింది. 2010, 2015, 2020 3 పిఆర్సీలు వికలాంగుల కార్పొరేషన్ల ఉద్యోగులకు రాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చొరవ చూపి మా విన్నపాన్ని వెంటనే మన్నించి ఆ 3 పిఆర్సీలు కూడా ఒకే దఫాల వికలాంగుల కార్పొరేషన్లో వికలాంగ ఉద్యోగులకు ఇవ్వడానికి ఒక జీవోను కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో చేసినాం మేము. ఇవాళ ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసినాం. ఒక వినతి పత్రం వస్తే వెంటనే అధికారులకు మాట్లాడి పరిష్కరిస్తున్నాం. గతంలో వికలాంగులకి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్తే పేజీలు సరిపోవు, మాట్లాడాలంటే గంటల పాటు మాట్లాడాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలోనైనా వికలాంగుల కోసం ఏదైనా చట్టం వచ్చింది అంటే, ఏదైనా జీవో వచ్చింది అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే వచ్చింది. దమ్ముంటే అరవింద్ బహిరంగ చర్చకు రా, లేకపోతే నువ్వు సమస్త వికలాంగులకి క్షమాపణ చెప్పు, లేకపోతే మరి నేను ఖచ్చితంగా బీజేపీ కార్యాలయాన్ని వికలాంగులందరితోని, తెలంగాణలో ఉన్న వికలాంగులందరితోని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. Thank you.